श्री गजानन जय गजानन जय जय गणेश मोरया।
మూలాధార చక్రానికి అధిష్టాన దేవత శ్రీ మహాగణపతి. ఆ స్వామి కరుణ ఉంటే మూలాధార చక్రానికి ప్రధానమైన బుద్ధి సక్రమంగా ఉండి సద్బుద్ధి కలుగుతుందని చెబుతారు. దానికి గుర్తుగా ఇక్కడి ఈ ఆలయంలో మహాగణపతి మధ్యలో దర్శనం ఇచ్చి చెరోవైపు ఇతర పంచాయతన దేవతలు దర్శనమిస్తారు. గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు శ్రీ గణపతి పంచాయతన మూర్తులను దర్శించుకుని అవ్యక్తమైన ఆనందానికి లోనవుతారు.
ఈ దివ్యాలయానికి చేరుకున్న భక్తులు మొదటగా శ్రీ గణపతి పంచాయతన ఆలయానికి చేరుకుంటారు.
श्री गजानन जय गजानन जय जय गणेश मोरया। श्री गजानन जय गजानन
చాలా చోట్ల శివ పంచాయతన ఆలయాలు ఉన్నాయి. అయితే గణపతి పంచాయతన ఆలయం ఉండటం ఈ ఆలయం విశేషంగా భక్తులు చెబుతారు.
श्री गजानन जय गजानन जय जय गणेश मोरया। श्री गजानन जय गजानन जय जय गणेश मोरया।
విశాలమైన ప్రాంగణంలో అలరారుతున్న గణపతి పంచాయతన ఆలయంలో గర్భాలయానికి ముందు భాగంలో శ్రీ మహాగణపతి వాహనమైన మూషికం శిలారూపంలో భక్తులకు దర్శనమిస్తుంది.
वरद विनायक सिद्धि विनायक अष्टविनायक मोरया। मंगलमूर्ति मोरया। गणपति बाप्पा मोरया।
గర్భాలయంలో విఘ్ననాయకుడు, సర్వసిద్ధి ప్రదాత అయిన విఘ్నేశ్వరుడు సర్వాభూషణ శోభితంగా అభయప్రదాతగా దర్శనమిస్తాడు.
पार्वती नंदन मोरया।
ఆ స్వామిని భక్తితో దర్శించుకున్న భక్తులు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అంటూ మనసా వాచా ఆ స్వామిని కొలుస్తారు.
श्री गजानन जय गजानन जय जय गणेश मोरया। श्री गजानन जय गजानन जय जय गणेश मोरया।
స్వామిమూర్తికి ఇరువైపులా పరమేశ్వరుడు, పార్వతీమాత, శ్రీ మహావిష్ణువు, సూర్యదేవుడు దర్శనమిస్తారు.
वरद विनायक सिद्धिविनायक अष्टविनायक मोरया। मंगलमूर्ती मोरया, गणपति बाप्पा मोरया।
ఆయా దేవీ దేవతలను దర్శించుకున్న భక్తులు అనంతరం తీర్థప్రసాదాలను స్వీకరిస్తారు.
श्री गजानन जय गजानन जय जय गणेश मोरया। श्री गजानन जय गजानन जय जय।